మిమ్మల్ని రానిస్తలేరా బయటికి? ఎందుకు?
లాకేశారు,
ఆ ఆడ చుట్టూ లాకేశారా?
ఆ చుట్టూ లాకేశారు, అద గేట్ లాకేశారు, ఈ గేట్ లాకేశారు.
అంటే మీరు లోపల రావద్దన్నా, మీరు బయటికి రావద్దన్నా?
మేము బయటికి రావద్దని, మేము లోపలికి రావద్దని
అంటే మీ మీ సమస్యల కోసం ఓడి కొట్లాడవద్దు.
కొట్లాడు. మా సమస్యల కోసం మేము కొట్లాడినా కూడా మాకు అసలు గవర్నమెంట్ నుంచి ఏం రెస్పాండ్ లేదు. ఏం చేస్తాం ఇక,
లోపల నుంచి బయటికి రానిస్తలేరు.
బయటికి కానిస్తలేరు.
మరి ఫుడ్ అదంతా ఎట్లా మరి మీరు?
ఏందో వాళ్ళే ఫుడ్ అనేది తెచ్చి చేస్తారే మమ్మల్ని పోలీసులు.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డికి ఏం చేస్తాం? అలాంటి దగా కుట్ర పన్నిన రేవంత్ రెడ్డికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీలాంటి నియంత్రిత గవర్నమెంట్ గతంలో కాదు కదా, ఇంకో డెబ్బై కాదు వంద సంవత్సరాలు వచ్చినా ఇలాంటి నియంత్రితంగా ఉన్న గవర్నమెంట్ ఇక్కడ ఎప్పటికీ రాదు. ఇలాంటి దగా కోరు four twenty four twenty four twenty హామీలు ఇచ్చేసి అందరినీ నమ్మబలికి గవర్నమెంట్ తీసుకొచ్చావు, మమ్మల్ని కూడా నమ్మబలికావు, మమ్మల్ని కూడా మీ ఒక
రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేసినాం అంటున్నారు, అరవై డెబ్బై ఎనభై వేలు ఆల్రెడీ పూర్తి చేసినాం అంటున్నారు.
రెండు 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 లక్షల ఉద్యోగాలు కదా వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ పొందింది జస్ట్ ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే. ఆ రెండు అరవై వేల ఉద్యోగాలు గత గత ప్రభుత్వము ఏదో ఫిలిప్ చేసి వీళ్ళంతా జస్ట్ ఫామ్ బీ ఫామ్ ఇవ్వడం వల్లనే ఏదో అరవై వేల ఉద్యోగాలు కలిపేసి ఎన్నో అన్ని government.
ఏం చెప్తారు రాహుల్ గాంధీకి? ఏం చెప్తారు?
Rahul Gandhi four twenty candidate first of all చెప్పాలంటే రాహుల్ గాంధీ ఒక ఒక చెల్లని పైసా ఆయన.
ఎందుకు ఎందుకు
రాహుల్ గాంధీ చెల్లని పైసా అంటే ఆల్రెడీ తెలుసు దేశం మొత్తంలో ఆల్రెడీ రాహుల్ గాంధీ ఏంటనేది.
ఎందుకట్లా?
చెల్లని పైసా అతను, చెల్లని పైసా కాబట్టి మేమేమనుకున్నాం అంటే రాహుల్ గాంధీ మమ్మల్ని కూడా నమ్మవలకి రాష్ట్ర గవర్నమెంట్ ఆయన అంటే ఆయన ప్రగల్భాలు పొందడం కోసం ఏదో ఉచిత హామీలు ఇచ్చేసి అంటే రాష్ట్ర రాష్ట్రంలోని వాళ్ళ గవర్నమెంట్ తీసుకురావడం కోసం ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చేసి ఆయన కూడా మమ్మల్ని చిక్కడపల్లి లైబ్రరీ ఇక్కడ ఇక్కడ అశోక్ నగర్ టీ సర్కిల్ దగ్గర వచ్చేసి కూర్చొని మమ్మల్ని హామీలు ఇచ్చేసి దగా చేసి కుట్టబన్నారు మా కోసం. మేము కూడా
అంటే ఆ రోజు మేధావులు ఎవరైతే కాంగ్రెస్ ని అధికారంలో తీసుకురమ్మన్నారో ఆకునూరి మురళి కావచ్చు, ఆ బల్మూరి వెంకట్ కావచ్చు, ఇంకా కోదండరామ్ కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడతలేరు.
అవును
ఇప్పుడు ఏం చెప్తారు?
మేమేమనుకున్నామంటే ఆకుల మురళి కానీ ఈ కోదండరామ్ సార్ కానీ ఏమనుకున్నామంటే వీళ్ళు నీతి నిజాయితీతో కూడుకున్న క్యాండిడేట్లు అనుకున్నాం. వీళ్ళు కూడా మమ్మల్ని వాడుకొని మమ్మల్ని యూజ్ చేసుకొని తర్వాత వాళ్ళు పదవులు పొందుతారనే విషయం మాకు తర్వాత తెలిసింది. ఈ రెండు సంవత్సరాల తర్వాత మాకు తెలిసింది ఏంటనేది వాళ్ళు అసలు.
ఇప్పుడు ఎట్లా ఎట్లా చూస్తారు అసెంబ్లీలో శ్రీధర్ బాబు మాట్లాడిన మాటలు ఎట్లా చూస్తారు?
అలా శ్రీధర్ బాబు మీరు ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పారు ఏమని, రెండు లక్షల సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం కానీ, సోమాజిగూడలో చెప్పడం కానీ, శాసనసభలో చెప్పడం కానీ, వగేరా వగేరా పరిస్థితి మీ ప్రెస్ మీట్ లో మీ మంత్రులు చెప్పడం కానీ, మరి ఎందుకు చెప్పారు అలాంటి అబద్ధ అబద్ధాలు హామీలు చెప్పేసి మమ్మల్ని ఎందుకు మమ్మల్ని ఎందుకు ఎందుకు చెప్పలేరు అండి?
ఎక్కడ కూడా అనలేదు మేము అంటాడు బల్మూరు వెంకట్.
బల్మూరి వెంకట పెద్ద దొంగ అండి. మమ్మల్ని వాడుకొని మా నిరుద్యోగులను వాడుకొని మా నిరుద్యోగుల దగ్గర మీరు అరే పుస్తకాలు పక్కన పెట్టేసి పెట్టేసండి, ఈ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మీకు ఉద్యోగాలు రావని పుస్తకాలు పట్టని పక్కన పెట్టేస్తే మీరు యుద్ధం లాంటి బయట ప్రకటిస్తే మమ్మల్ని మేము మమ్మల్ని నమ్ముకుంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఆయన చెప్పడం జరిగింది.
మరి ఇప్పుడు ఇట్లా అంటున్నాడు ఏంది?
ఆయన పెద్ద దొంగ అండి. ఆయన నమ్ముకునే మేము మోసపోయాము అసలు అందరము.
ఆ.
మేము అందరు నిరుద్యోగులు, చిక్కడపల్లిలో నిరుద్యోగులు అందరము, అందరు విద్యార్థులంతా మోసపోవడానికి ఏకైక కారణం బలమూరి వెంకట అయినా సరే, ఆకుల మురళి అయినా సరే, రియాజ్ అయినా సరే, కోదండరాం సార్, వీళ్ళంతా దొంగ క్యాండిడేట్లు.
అంటే మీకు ఉద్యోగాలు ఎక్కువ అయిపోతున్నాయట కదా, అంటే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేటోళ్ళు అసలు నిరుద్యోగులే కాదు అంటుండు.
మరి వాళ్ళ మతి మతి లేని మాట్లాడుతురో, మతి తప్పి మాట్లాడుతురో ఏందో మళ్ళీ. ఎవరైనా సరే ఒకరు భోజనం పెడుతున్నామంటే భోజనం కావాలని అడిగినప్పుడు, భోజనం పెట్టినప్పుడు భోజనం కావాలనుకుంటాం. కానీ ఎవరైనా
సీఎంఏ చెప్తున్నాడు కదా, అసలు మీరు వాళ్ళకు ఉద్యోగాలు వద్దని ధర్నాలు చేస్తున్నారు అంటుండు కదా.
ఎవరైనా ఉద్యోగాలు వద్దని ఎవరు ధర్నా చేస్తారు? ఇప్పుడు ఎందుకు చేస్తున్నాం?
ఆ?
ఇంతమంది ఎందుకు నిలబడ్డాం అండి? అంటే రెండు సంవత్సరాల నుంచి టీఎస్పీఎస్సీ ముట్టడించడం కానీ, రోడ్డు రోడ్డు మీద ధర్నాలు చేయడం కానీ, ప్రెస్ మాట్లాడడం కానీ,
అవన్నీ మీ రాజకీయం కోసం అంట కదా, రాజకీయం కోసం అంట, మీకు చదువులు రానోళ్ళు అంట.
నేను నాకు ఎలాంటి నేను చదవడానికి అండి, నేను టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నానండి. నేను నేను ఆస్పిరెంట్, గవర్నమెంట్ ఆస్పిరెంట్ కోసం త్రీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతు సీరియస్ ఆస్పిరెంట్ అండి నేను. నేను ప్రభు నాకు ఎలాంటి గవర్నమెంట్ ఏమంటారు వేరే పార్టీ నుంచి కానీ ఇలాంటి ఇతర పార్టీ నుంచి నాకు ఎలాంటి సంబంధాలు లేవండి.
ఓకే
నేను అంటే ఎవరు రోడ్డు మీద వచ్చినా కానీ ఏదో గవర్నమెంట్ అగెనెస్ట్ మాట్లాడితే వేరే పార్టీకి సంబంధించే క్యాండిడేట్ని ఎట్లా మీరు దాన్ని ఎలా చెప్పగలుగుతారో మాకు అర్థం కావట్లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.